హాయ్ అండి, welcome back to my channel. So నేనైతే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మా ఊరిలో పల్లెటూరులో మా హౌస్కి వెళ్ళి అక్కడైతే కుకింగ్ చేసుకున్నామండి, అది పొయ్యి మీద. సో ఎలా చేసామనేది కూడా నీకు ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తానని కూడా షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో ఈ వీడియోలో మేము ఎలా సండే రోజు ఎలా ప్లాన్ చేసుకొని మేము ఎలా కుకింగ్ చేసుకున్నాము ఏందనేది కూడా ఈ వీడియోలో మీ అందరికి చూపిస్తానండి. సో చాలా బాగుంటుంది. సో ఇంకా మా అన్న, మా వదిన, మా అన్న పిల్లలు అందరూ కూడా వచ్చారండి. సో ఇది ఈవినింగ్ చేసిందండి. మార్నింగ్ చేసిన వీడియో కూడా నెక్స్ట్ ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈవినింగ్ అయితే మేము నాటుకోడి అయితే మా బాబాయి కోసాడండి. సో ఇంకా మేమైతే పొయ్యి మీద ఒక దబర అయితే పెట్టేసుకొని సో ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు, సో ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం గోల్డెన్ కలర్కి రావాలండి. సో ఇంకా కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ లోపల నేను ఇంకో పొయ్యి మీద సో బాండలు అయితే పెట్టేసుకున్నాను. సో పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల నేనైతే నాటుకోడికి మసాలా అయితే రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను మసాలా అయితే వేసేసుకుంటున్నాను అండి. సో ఆ మసాలాలో నేను వేసుకున్నది సో ఆనియన్స్, టమోటాలు, తెల్లగడ్డ, అల్లము, పట్ట, లవంగాలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొబ్బరి, తర్వాత ధనియాలు, పట్ట, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా వేసి కొబ్బరి కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఆ పేస్ట్ని వేసేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్కి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. సో అప్పుడే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది అయితే సండే రోజు ఈవినింగ్ చేసిన వీడియో. సో మార్నింగ్ చేసిన వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒక సైడ్ అయితే వడలు, ఒక సైడ్ అయితే చికెన్ పులుసు రెడీ చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే మనకి మసాలా కొంచెం ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నానండి, తగినంత కారం. సో కొంచెం పసుపు, కల్లుప్పు వేసుకొని బాగా కలిపేసుకుందాము. సో నిజంగానండి పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అది ఏమో తెలియదు కానీ మాకు పల్లెటూరు అంటే చాలా చాలా ఇష్టం అండి. సో ఇప్పుడైతే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆ ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. సో ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనము నాటుకోడి ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. సో నిజంగానే ఆ పొయ్యి మీద చేసే టేస్టు నిజంగానే పల్లెటూరు వాతావరణం అంటే చాలా బాగుంటుంది కదా. సో అందరికీ నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు కానీ మాకు మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి. సో అందుకని మన ఇంట్లో చేసుకుంటూ ఉంటాము, కానీ పల్లెటూరు వాతావరణంలో ఆ టేస్ట్ నిజంగా నిజంగా సూపర్గా ఉంటుంది కదా. సో ఇంకా మేమైతే అందరం ఇక్కడికి వచ్చేసాం, ఎందుకంటే ఆ రోజు సండే రోజు ఒక పిక్నిక్ లాగా అనుకోండి. సో మేమంతా కూడా వచ్చేసాం కాబట్టి ఇలా చేసుకున్నాము. సో ఇంకా దాంట్లో గరం మసాలా వేసుకున్నానండి. ఫైనల్గా కూడా గరం మసాలా కొంచెం వేసుకున్నాను. సో ఇంకా తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో పక్కనైతే వడలు వేసుకున్నాను అండి. సో మినప్పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను వడలు వేసుకుంటున్నాను. సో నేను వేస్తూ ఉన్నానండి. ఇంకా మా పాప ఏంటంటే లావు లావుగా వేస్తున్నావు మమ్మీ అనేసి అని పక్క నుంచి మాట్లాడుతూ ఉంది. సో మా పాపకైతే కొంచెం పల్చగా కావాలంట వడలైతే. సో నేను లావుగా వేస్తున్నాను అనేది. ఎంతమంది చేతులకు ఇక్కడైతే ఈ వడల్లో కలిసే అనేది చూడండి మీరు కూడా, లాస్ట్ వరకు వీడియో బాగుంటుంది. సో నేను ఇంకా 3 వడల వరకు వేసేసుకున్నానండి. ఇంకా ఫ్రై అవుతూ ఉంది. నిజంగానే అసలు నాటుకోడి పులుసు, ఆ వడలు మనం గ్యాస్ మీద చేసుకున్న టేస్ట్కి దీనికి చాలా డిఫరెన్స్గా ఉందండి. ఇప్పుడైతే మా వదిన, నాకైతే పలచగా వచ్చు నేను వేస్తానని చెప్పి మా వదిన కూర్చునిందండి. ఇంకా మా వదిన కూడా వేసింది. ఇంకా మా పిన్ని అయితే సో ఇంకా నాటుకోడిని కలుపుతూ ఉంది. ఏంటంటే మళ్ళీ మనకి అడుగైతే అంటకుండా చూసుకోవాలి కాబట్టి. సో ఇంకా మా వదిన కూడా కొన్ని వడలు అయితే వేసేసింది. సో మా వదిన వేసిన వడలు కూడా సరే నేను వేస్తానని చెప్పని మళ్ళీ మా పాప అయితే వచ్చేసిందండి. మళ్ళీ మా పాప కూడా వేసింది చూడండి. సో ఎంతమంది కానీ ఆ వాతావరణంలో ఇలా అందరం కలిసి చేసుకొని అలా ఉంటే ఎంత బాగుంటుంది. కానీ ఇలా చేసుకుంటే నిజంగా ప్రేమ అనురాగం కూడా మనకి మనసులో ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. నిజంగానే మనం ఇంట్లో చేసుకుంటే విధానం వేరండి, ఇలా అందరితో కలిసి చేసుకునే విధానం నిజంగా బాగా అనిపిస్తుంది. నాకైతే నిజంగా చాలా చాలా బాగా అనిపించిందండి. సో ఇంకా సంక్రాంతికి కూడా మేము వెళ్తాము, సంక్రాంతి రోజు కాదు, సో కనుమ పండుగ రోజు కూడా వెళ్తామండి. ఆ రోజు కూడా ఏమేమి చేశాను అనేది కూడా ఆ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. మీకు ముందు ముందు ఈ పొయ్యి మీద చేసుకునే రెసిపీసు, మేము ఎలా ఎంజాయ్ చేసాము పల్లెటూరులో అనేది కూడా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. ఇంకా మా పాప అయితే కూర్చునిందండి. మా పాప నేను వేస్తాను ఉండండి, మీకు ఎవరికి రావట్లేదు వడలు, నేను వేస్తానని చెప్పి మా పాప వేస్తుంది. చూడండి దాంట్లో పెద్ద సైజు చిన్న సైజు ఎలా వచ్చినాయి షేపులు అయితే. ఇప్పుడు వేసింది మా పాప. సో ఇంతమంది తమాషగా మాట్లాడుకుంటూ నిజంగానండి బాగా బాగా అనిపిస్తుంది కదా, అందరూ తమాషగా మాట్లాడుకుంటూ చేసుకొని తింటే ఆ ఎంజాయ్ వేరుగా ఉంటుంది కదండి. నిజంగా ఇలా అని నాకు మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంకా మేమైతే రెడీ చేసుకున్నాం. అది 7:30 అయ్యిందండి ఈవినింగు. సో ఇప్పుడైతే నాటుకోడి ఉడికిందో లేదండి నేను మా హస్బెండ్కి ఒక ప్లేట్లు వేసుకొని చూపించాను. ఇంకా తను కూడా తిన్నాడండి. తిని ఎలా ఉందనేసి చెప్తున్నాడు. ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలి అనేసి. ఇంకా పక్కన వడలైతే అయిపోయిన తర్వాత సో ఇంకా కొంచెం నాటుకోడిలో మేము లివరు అవన్నీ కూడా ముక్కలు కొన్ని సపరేట్ చేసేసుకున్నామండి. దాంట్లో కొంచెము ఎగ్స్ అవన్నీ వచ్చినాయి ఆ నాటుకోడి దాంట్లో, అది సపరేట్గా నేనైతే చేస్తున్నాను. ఫ్రై చేసుకొని అందరం కూడా ప్లేట్లు వేసుకుని తిందాము అనేసి నేను పక్కనైతే ఒక బాండీలో చేస్తున్నాను.
నిజంగానండి చాలా చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, సో లివరు, కందనగాయి, సో దాంట్లో కొంచెం స్కిన్ ఇలాంటివి అలా ఫ్రై చేసుకొని తింటే ఆ పొయ్యి మీద నిజంగా భలే ఉంటుంది కదా, సూపర్గా ఉండిందండి ఫ్రై కూడా. ఇప్పుడైతే మనం నాటుకోడి కోసం కదా దాంట్లో ఒక ఎగ్ అయితే వచ్చింది. సో ఆ ఎగ్గు సపరేట్గా వేసుకోవాలంటే ఇంకా అది ఎందుకులే అనేసి నేనైతే ఒక మనం గెరిటె తీసుకున్నానండి. మనకి ఇదేమంటారు, గుంట గెంటి తీసుకున్నాను. ఈ గుంట గెంటిలో వేసేసుకొని ఆవిరికి అలానే ఉడకబెట్టేసానండి. నిజంగా అది కూడా భలే వచ్చింది. సో ఈ పక్కనైతే ఫ్రై చేసుకున్నా. అసలు ఆయిల్ అయితే చాలా తక్కువ వేసాము, కానీ దాంట్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కదా నాటుకోడిలో. సో ఇంకా అది చూడండి ఆయిల్ శాతం చాలా ఎక్కువే అనిపిస్తుంది. సో ఇంకా ఫైనల్గా చూస్తున్నారుగా ఇక్కడైతే నాటుకోడి నేను ఒక గెరిట్లో వేసాను కదా, సో గట్టిగా వచ్చేసింది. సో ఇప్పుడైతే నేను పులుసులోకి ఇలా ముంచి పెట్టేశానండి, ఎందుకంటే దాంట్లో ఉప్పు కారాలు కూడా బాగా పడుతుంది అనేసి. నిజంగా బాగా అనిపించింది. సో పల్లెటూరు స్టైల్లో చేసేటప్పుడు ఇలాంటి ఐడియాలు కూడా వస్తాయేమో. ఇది అయితే నేను ఫస్ట్ టైం చేశాను ఆ విధంగా, ఎలా వస్తుందో ఏమో అనేసి బాగా వచ్చిందండి. సో ఇంకా ఇదైతే మాకు రెడీ అయిపోయింది. సో ఇక్కడ ఫ్రై కూడా బాగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసానండి, ఇంకా ఏమీ లేదు. నిజంగానే టేస్ట్ భలే భలే ఉందండి. అందులో మనకి పొయ్యిలో చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సో మా పిన్ని అయితే కారం ఒక్కటే వేసిందండి, ఇంకా ఏమీ లేదు. ఆ కారం కొంచెం ఎక్కువ వేసి ఆయిల్లో కారము ఫ్రై అయిన తర్వాత నిజంగా భలే భలే టేస్ట్గా ఉంది. ఓన్లీ సాల్ట్ వేసుకున్నాము, ఆయిల్, సో ఇవన్నీ వేసుకొని కందనగాయ, లివరు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. చూడండి దగ్గరికి మా పాప అయితే వీడియో తీస్తుంది. మా పాప కాదండి, మా వదిన కూతురు తీసిందండి వీడియో అయితే. ఆ అమ్మాయి పేరు సోను. సో ఇంకా ఫ్రై అయితే చేసేసాము. ఇప్పుడు నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా అందరం కూర్చొని అయితే ఇంకా రౌండ్గా, అది కూడా మనము మన ఇంట్లో మామూలుగా సిటీల్లో అయితే ఓ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అలా, కానీ పల్లెటూరులో అలా కాకుండా మేమందరం రౌండ్గా కూర్చున్నామండి. రౌండ్గా కూర్చొని ఇంకా అందరికీ కూడా నేను వడ్డిచ్చేసాను. సో ఈ లోపల మా బాబాయ్ అయితే ఇస్తరాకులు అయితే కోసుకొచ్చేసాడు. అది మార్నింగే కోసుకొచ్చాడు. మేము మార్నింగ్ వీడియోస్ పెడతానని చెప్పాను కదా, దాంట్లో ఆ వీడియోస్ అరిటాకులు కోసేది కూడా మీకు దాంట్లోనే వీడియోలో వస్తుందండి. సో ఇంకా నేను ఎగ్గు చేశాను కదా, ఆ ఎగ్గు చూడండి ఎంత బాగా వచ్చిందో గెరిట్లో నుంచి. ఇంకా మేము రెండు రెండు వడలు వేసేసుకొని, సో చికెన్ నాటుకోడి పులుసు వేసేసుకొని తింటే నిజంగానే ఆ చల్లగా బయట అయితే అసలు మేము ఆ లోపల కూడా కూర్చోలేదండి బయట. సో పల్లెటూరులో మనకి బయట అనే ప్లేస్ ఎక్కువ ఉంటుంది మన ఇంటి ముందర.
సో అక్కడ కూర్చొని ఒక బెడ్షీట్ వేసేసానండి. ఇంకా అందరం రౌండ్గా కూర్చొని అందరికైతే వడ్డించాను. నిజంగానే చాలా చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి వీడియోస్ ముందు ముందు కూడా నేను పెడుతూ ఉంటానండి. నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో నిజంగానే ఆ రోజు సండే రోజు అయితే బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా ఫ్రై చేసాము కదా, దాన్ని కూడా నేను ప్లేట్లో పెట్టేసి సో నాటుకోడి పులుసు అయితే వేసానండి. సో మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you for watching.